నమస్తే అండి, నా పేరు Shobharani Ketha. Welcome to Cube T V Health. ఈరోజు కూడా ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? గ్లోయింగ్ స్కిన్ కావాలంటే మన హోమ్ రెమెడీస్తో మనం ఏం చేసుకోవచ్చు అనేది ఈరోజు నేను చెప్పబోతున్నాను. చాలామందికి స్కిన్ అనేది మంచి గ్లోగా ఉండాలనుకుంటారు కదా, దాని కొరకు ప్రతి ఒక్కరు రకరకాల క్రీమ్స్ అని, రకరకాల ఫేషియల్స్ అని ట్రై చేస్తూ ఉంటారు కదా. సో పార్లర్కి వెళ్తేనే స్కిన్ అనేది గ్లోయింగ్గా ఉంటుందంటే కాదు. సో మన ఇంట్లో అంటే వంటింట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా ఉండే వస్తువులతో నేను చెప్పబోతున్నాను. నేను చెప్పే ప్రతి టిప్పు కూడా అందరికీ అందుబాటులో ఉండేవి, అవైలబుల్ ఉండేవి మాత్రమే చెప్తున్నాను. అదేంటి అనుకుంటున్నారా? చాలా ఈజీ అండి. మనకి ఎంత గ్లో కావాలి అంటే, స్కిన్ అనేది ఎంత గ్లో కావాలి అంటే పార్లర్లో అయితే డిపెండ్స్ వాళ్ళ గ్లో బట్టి ఉంటుందన్నమాట. థౌజండ్ రూపీస్ ఉంటుంది, టూ థౌజండ్ ఉంటుంది, త్రీ థౌజండ్ ఉంటుంది. సో అంత గ్లో తెచ్చుకోవాలంటే హోమ్ రెమెడీస్లో చాలా ఈజీ అండి. అదేంటి అనుకుంటున్నారా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, కాచి చల్లార్చిన పాలు తీసుకుంటారు, అలానే మనకి బార్లీ పౌడర్ తీసుకుంటారు, అలానే హనీ తీసుకుంటారు, అలానే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకుంటారు అనమాట. ఈ నాలుగు మిక్స్ చేస్తే మన ఫేస్కి ఎంత గ్లోయింగ్ వస్తుందో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. ఇప్పుడు చూద్దాం ఏ విధంగా మిక్స్ చేస్తాము. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి కాచి చల్లార్చిన పాలు. ఓకే, ఎంత తీసుకుంటారు? టూ టేబుల్ స్పూన్స్ సరిపోతాయి అన్నమాట. సో వేస్తున్నాను చూడండి. ఒక బౌల్ తీసుకుంటున్నాము. బౌల్ తీసుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కాచి చల్లార్చిన పాలు, ఓకేనా, తీసుకున్నాము. నెక్స్ట్ ఏం చేస్తామంటే హనీ అంటే తేనె. తేనె అనేది మనకి చెప్పాలి అంటే న్యాచురల్ బ్లీచింగ్ మాట. మనకి సహజసిద్ధంగా మనకి ప్రకృతిలో మనకి బ్లీచింగ్, బ్లీచ్ అనేవి జనరల్గా బ్లీచ్లు పెట్టుకుంటే స్కిన్ పాడైపోద్ది అంటూ ఉంటాం కదా. ఇదేంటే న్యాచురల్ బ్లీచ్ మాట, అంటే స్కిన్ పాడవకుండా ఉంటుంది కాబట్టి న్యాచురల్ బ్లీచింగ్ అంటారు. సో ఈ హనీ అనేది మనకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసినా సరిపోతుంది. చూస్తున్నారా? ఈ విధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఓకే, అలానే barley powder. So barley powder కూడా మన స్కిన్కి మంచి గ్లోయింగ్ ఇస్తుంది, చార్మింగ్ ఇస్తుంది. At the same time skin మీద ఏమైనా మచ్చలు ఉన్నా సరే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. జనరల్గా బార్లీ అనేది మనకి ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు గట్రా వాడుతూ ఉంటాం కదా, అంటే మన బాడీని ఇంటేక్ ఎలా కూలింగ్ చేస్తుందో ఎక్స్టర్నల్ కూడా మన స్కిన్ మీద అంత కూలింగ్ చేస్తుందన్నమాట బార్లీ. సో అందుకే ఈ ప్లేస్లో నేను బార్లీని కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు మిక్స్ చేసేస్తున్నాను చక్కగా. ఈ తేనె అండ్ పాలు రెండు కలిపేస్తున్నాను ఇలా. సో నెక్స్ట్ మనకి బార్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో సరిపడినంత. ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ మనం మిక్స్ చేసుకున్నప్పుడు చపాతీ ఉండలా మాత్రం అవ్వకూడదు. ఎందుకంటే ఫేస్ ప్యాక్ అంటే అర్థం ఏంటి, మన ఫేస్ మీద అంటుకోవాలి. మనం ఏదైతే మనం మిక్స్ చేస్తున్నామో అది స్కిన్కి అంటుకోవాలి కానీ ఉండలా ఊడిపోకూడదు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూస్తున్నారా, ఈ విధంగా మనం మిక్స్ చేస్తున్నాము. సరిపడినంత అన్నాను కదా, ఇంకొంచెం యాడ్ చేద్దాం. తర్వాత మనం కాఫీ పౌడర్ని యాడ్ చేయొచ్చు. సో సరిపడినంత అంటే ఇప్పుడు కొంచెం పల్చగా ఉంది కదా, ఇంత పల్చగా కూడా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా కూడా ఉండకూడదు కాబట్టి ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను.
సో ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు మిక్స్ అవ్వింది. ఇప్పుడు ఫైనల్గా ఏం చేస్తానంటే మనకి coffee powder. So coffee powder అంటే మీకు డౌట్ రావచ్చు, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్. ఓకే, ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ మాత్రం తీసుకుంటారు. ఈ చిన్న ప్యాకెట్ తీసుకోండి. తీసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారా? ఇప్పుడు నీట్గా ఇలాగా స్పూన్తో ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటాం అన్నమాట ఇలా. ఇప్పుడు చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు స్కిన్కి అంటుకునేలా ఉంది కదా, చూడండి స్కిన్కి అంటుకునేలానే ఉంది ఈ విధంగా. సో చపాతీ ఉండలా మాత్రం కలపకూడదు, ఎందుకంటే మన స్కిన్ మీద పెట్టిన వెంటనే కింద పడిపోకూడదు. చూస్తున్నారు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. చూసారు కదా ఇలా. ఇప్పుడు మనకి ఫింగర్తో అంటే అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఒక బ్రష్ సహాయంతో కూడా అప్లై చేసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు చూసారా పార్లర్స్లో అయితే ఈ విధంగా మనం బ్రష్ సహాయంతో వేస్తాము. సో ఇంట్లో మీకు బ్రష్ ఉంటే కానీ పని అవదేమో అని అనుకోవద్దు, బ్రష్ లేకపోయినా సరే చాలా ఈజీగా వేసుకోవచ్చు. సో బ్రష్ ఉంది కాబట్టి ఈ విధంగా నేను చూపిస్తున్నాను, లేదంటే మనకి ఫింగర్ సహాయంతో కూడా ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకి ఫేస్ ప్యాక్ అయితే రెడీగా ఉంది కదా. అప్లై చేసుకునే విధానం ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మిక్స్ చేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం ఫేస్ ప్యాక్ని కదా. సో అప్లై చేసుకునే విధానం ఎలా ఉండాలి అంటే, ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు ఎక్కడైతే ఏదైనా ఫేస్ ప్యాక్ అప్లై చేయాలనుకున్నప్పుడు ఏ ప్లేస్లో అయితే వేస్తామో ఆ ప్లేస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీట్గా క్లీన్గా ఉండాలన్నమాట. అంటే ఫేస్ ప్యాక్ అంటే ఓన్లీ ఫేసే కాదు, front neck, face and back neck ఈ మూడు కలిస్తేనే ఫేస్ ప్యాక్ అని అర్థం. సో ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ అప్లై చేయాలి అంటే బిఫోర్గా ఏం చేస్తామంటే కాటన్ సహాయంతో రోజ్ వాటర్లో డిప్ చేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడంతా క్లీన్ చేసుకుంటాం. Okay, neck, face and back neck ఈ ప్లేస్ అంతా క్లీన్ అవితేనే ఫేస్ మీద ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. ఆ తరువాత మనం ఏ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ ప్యాక్ని అప్లై చేసుకుంటాము అప్వర్డ్ డైరెక్షన్లో ఇలా ఈ విధంగా. ఓకే, అప్వర్డ్ డైరెక్షన్లో వేసిన వెంటనే గ్లో వచ్చేస్తుందా? కాదు. వేసిన తర్వాత సర్టెన్ టైం ఇవ్వాలి కదా, అంటే స్కిన్ అబ్జార్బెన్స్ అంటే పీల్చుకోవడానికి సర్టెన్ టైం ఇవ్వాలి కదా. ఇక్కడ మనం ఇచ్చే time at least ten to fifteen minutes.
ఓకే, ఈ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం అప్లై చేసుకున్న ప్యాక్ని స్కిన్ మీద అలానే ఉంచి చూడండి. తర్వాత చల్ల నీళ్ళతో ఫేస్ని క్లీన్ చేసి చూడండి. మీ స్కిన్ అనేది మిరాకిల్గా చాలా గ్లోయింగ్గా వస్తుందండి, చాలా గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి వేస్తేనే ఇంత గ్లో వచ్చేస్తుందా అంటే వస్తుంది, బట్ ఇది విడిచిపెట్టకుండా so weekly at least twice కానీ ట్రై చేసినట్లయితే ఈ టిప్ అనేది నెంబర్ వన్ రిజల్ట్ అండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పటి వరకు చాలామంది యూజ్ చేశారన్నమాట. మా పార్లర్కి వచ్చే వాళ్ళందరికీ చెప్తూ ఉంటాను, చాలామంది యూజ్ చేశారు, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఎంతసేపు ఎక్స్టర్నల్ ప్యాక్స్ వేస్తేనే వస్తుందా అంటే కాదు గ్లో, మన ఇన్నర్ నుంచి సపోర్ట్ కూడా కావాలన్నమాట. ఇన్నర్ నుంచి సపోర్ట్ అంటే ఏంటి? మన స్కిన్ అనేది చాలా హైడ్రేటింగ్గా ఉండాలి అంటే వాటర్ లెవెల్స్ బాగుండాలి. సో వాటర్ లెవెల్స్ బాగుండాలంటే ఏం చేయాలి? Three to four litres of water తాగుతూ ఉండాలి. ఓకేనా? సఫిషియెంట్గా వాటర్ ఉన్నట్టయితే స్కిన్ అనేది చాలా హైడ్రేటింగ్గా ఉంటుంది కాబట్టి ఇన్నర్ నుంచి కూడా సపోర్ట్ వస్తుంది, ఎక్స్టర్నల్ నుంచి మనం వేసిన ప్యాక్ కూడా బాగుంటుంది కాబట్టి మంచి గ్లో వస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ కానీ ట్రై చేసి చూడండి, మీ స్కిన్ అనేది చాలా గ్లోయింగ్గా ఉంటుంది. సో అట్లీస్ట్ మీరు త్రీ మంత్స్ కానీ ఈ టిప్ ఫాలో అయినట్టయితే మీ స్కిన్ మిరాకిల్ చేంజ్ అయితే వస్తుంది. సో ఎవ్రీడే మనం అద్దంలో చూసుకుంటే ఫేసు అలానే ఉంటుంది. నేను చెప్పే ప్రతి రెమెడీ అంటే ప్రతి టిప్పు నేనేం చెప్తానంటే ఛాలెంజింగ్గా ఫస్ట్ ఒక ఫోటో తీసుకోండి. మనం ప్యాక్ అప్లై చేసుకునే ముందర ఒక త్రీ మంత్స్ తర్వాత ఇంకొక ఫోటో తీసుకోండి, రెండు చెక్ చేసుకోండి అని చెప్తా. సో ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుంది కాబట్టి అప్లై చేసుకునే వాళ్ళకి మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుంటారు. సో ఈ టిప్ కూడా మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. Thank you so much. Me Shobharani Ketha.